kcr ఆనవాళ్లను తుడిచేసే కుట్ర అని చెప్పి కూడా గురుకుల నిర్వీర్యం అందులోనే భాగమే. అధికారులను ప్రోత్సహిస్తున్న సర్కార్ సీఈఓలను భ్రష్టు పట్టిస్తుండడమే నిదర్శనం. బడుగులకు విద్యకు దూరం చేసే పన్నాగం. ఇంటర్నేషనల్ స్కూళ్ళు కాదు, ఉన్న గురుకులాలను ఆ స్థాయికి తీసుకెళ్ళండి. నమస్తే ఇంటర్వ్యూలో rs praveen Kumar అని చెప్పి కూడా. వాళ్ళ ఒక పార్టీ పైన కుట్ర పెట్టుకుంటే ఏమొస్తుందండి? ఒక వ్యక్తి పైన ప్రతిపక్షం కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, వాళ్ళపైన కుట్ర పెట్టుకొని పాలన చేస్తే ఏమొస్తుంది ప్రభుత్వానికి? గత ప్రభుత్వం చేసిన దానికంటే మెరుగైన పాలన చేసి చూపించాలి. ఆ ప్రభుత్వం అట్లా చేసింది, ఆ వ్యవస్థలు మొత్తం భ్రష్టు పట్టించాలి అని చెప్పంటే ప్రభుత్వానికి ఏమొస్తుంది? ప్రజలకు అన్యాయం చేసుడే కదా ఇక్కడ, ప్రజలకు అన్యాయం చేసుడే, ఆ వ్యవస్థకు అన్యాయం చేసుడే కదా. ఇవాళ ఇవాళ గురుకులాల పరిస్థితి చూస్తే నిజంగా అదే అనిపిస్తూ ఉంది. నిజంగా kcr పైన కుట్రతోనే గురుకులాలను ఈ విధంగా భ్రష్టు పట్టిస్తూ ఉందా, నిర్వీర్యం చేస్తూ ఉందా? గురుకులాల్లో చదివే వాళ్ళు పేద బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి పిల్లలు, మరి వాళ్ళని ఉన్నత స్థాయిలకు వెళ్ళకుండా మరి అక్కడనే అధిగ అధికం పెట్టే పరిస్థితి చేస్తూ ఉందా? నిజంగా ఇవాళ ఈ అంశాలన్నీ చూస్తూ ఉంటే మరి ప్రభుత్వం చేస్తున్నటువంటి చర్యలు, గురుకులాలను పట్టించుకోకపోవడము, ఇవన్నీ దానికే దారితీస్తుందని చెప్పుకోవచ్చు. బడుగు విద్యకు దూరం చేసే పన్నాగం అని చెప్పి కూడా మరి ఖచ్చితంగా మీకు సోయి ఉంటే, ప్రభుత్వానికి సోయి ఉంటే మరి గురుకులాలను ఎందుకు పట్టించుకోరు? ఒక మంత్రి పోతాడు, పోయి ఈ వాళ్ళకి వీళ్ళకి వాళ్ళకి ఫుల్ పవర్స్ ఇచ్చినాం, ఇక గురుకులాల్లో సమస్యలే రావు, అన్నీ చూసుకోవాలని చెప్పొచ్చు. చెప్పొచ్చిన తర్వాత కూడా పిల్లలు బైఠాయించిన పరిస్థితి. నిజంగా అక్కడ మన ఏమంటారు, ఒక అడవి కంటే ఘోరం అయిపోయింది ఆ గురుకుల హాస్టల్స్ కావచ్చు, అక్కడ స్కూల్స్ కావచ్చు. పాములు రావడం ఏంటి, ఎలుకలు రావడం ఏంటి, అవి కరవడం ఏంటి, దాని బారిన పడి పిల్లలు ఆసుపత్రి పాలవ్వడం ఏంటి, వీటన్ని దేనికి నిదర్శనం? ఎందుకు గాలికి వదిలేస్తూ ఉన్నారు గురుకులాలని? ఎవరి అంటే ప్రతిపక్షం గతంలో గత ప్రభుత్వం గురుకులాలను అది చేసిందని చెప్పి ముందుకు తీసుకెళ్ళింది, గొప్పగా తీసుకొచ్చిందని చెప్పి, లేకపోతే అట్లా పగబట్టరా ఇంకెట్లా చేస్తూ ఉన్నారు? ఏ వ్యక్తి పైన కావచ్చు, ఎవరిపైన కుట్రలు కుతంత్రాలు పెట్టుకొని పాలన చేయడం కరెక్ట్ కాదు. అట్లా లేదు అంటే కరెక్ట్గా మీరు పాలన చేసి చూపిర్రి. గురుకులాల్లో జరుగుతున్నటువంటి అంశం ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా చూస్తూ ఉన్నారు. గురుకులాల్లో ఎందుకు సరైన సదుపాయాలు ఇప్పటి వరకు కూడా అందివ్వడం లేదు? ఒకసారి ప్రభుత్వం ఆలోచన చేసుకోవాలి. గురుకులాల్లో చదివే పిల్లల పరిస్థితి రోజు రోజుకి చాలా దీన పరిస్థితికి వస్తూ ఉంది. మరి పిల్లలు బయటకు వచ్చి ధర్నా చేస్తూ ఉన్న పరిస్థితి చూస్తున్నాం. గత ప్రభుత్వంలో పది సంవత్సరాల్లో గురుకులాల్లో ఏనాడైనా టీచర్ల కోసం రోడ్డెక్కి ధర్నా చేసిన పరిస్థితి చూసినామా? అదే విద్యార్థినులు, బాలికలు, పిల్లలు రోడ్డెక్కి టీచర్లు కావాలి మాకు అని చెప్పి ధర్నా చేసిన పరిస్థితి చూసినామా? అదేవిధంగా మాకు సరైన ఆహారం పెట్టట్లేరు, అన్నం పెట్టకపోగా కులం పేరుతో మతం పేరుతో దూషిస్తూ ఉన్నారని చెప్పి రోడ్డెక్కి ధర్నా చేసిర్రు గురుకుల బాలి బాలికలు, విద్యార్థినులు. అలాంటి అంశం గత ప్రభుత్వంలో ఎన్నడైనా చూసినామా? మిమ్మల్ని గెలిపించుకుంది దేనికోసము? గత ప్రభుత్వం కంటే మెరుగైన పాలన తీసుకొస్తారని, గత ప్రభుత్వం కంటే ఎక్కువ పాలన చేసి చూపెట్టాలి. కానీ ఇప్పటికీ కూడా ఆ ప్రభుత్వాన్ని దూషిస్తూ మరి మీ పాలనని గాలికి వదిలేసిరా ఏడికి వదిలేసిరా తెలియదు. కానీ మరి గురుకుల స్కూళ్ళను పట్టించుకోవాలని చెప్పి కూడా ఇక్కడ చెప్తున్నటువంటి చూస్తా ఉన్నాం.